బాగుండాలి, వర్షాలు సకాలంలో పడాలి, రైతన్నలు నిజంగా వాళ్ళకి మనం 365 రోజుల భుక్తిని ప్రసాదించే అమ్మకు ఒక్కసారి మనం నైవేద్యంగా బోనాన్ని సమర్పిస్తాం. ఆ బోనపు గింజ రావాలంటే కూడా రైతు బాగుండాలి. సో నిజంగా వేడుకుంటున్న అమ్మ, వర్షం కురిపించి నీ చిరుజల్లులు కురిపించి నీ ఆశీర్వచనం ఈ భూమి ప్రజల మీద, ఈ తెలంగాణ బిడ్డలందరూ నీకు సేవ చేసుకున్నారు, ఇన్ని వేల బోనాలు పెట్టారు, ఆ బోనాలకి సంతోషించి వర్షం కురిపించు తల్లి.
అమ్మ, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉందండి. నన్ను ఒక్కదాన్ని అడిగితే కాదు కదా, చాలా మంది ఉన్నారు, బాగానే ఉన్నాయి. Okay, not bad, but something is better than nothing. చాలా వరకు అయితే ప్రయత్నించారు, చాలా బాగుంది. దానికి నేను అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. కానీ కొంత అసంతృప్తి అయితే ఇంకా కూడా ఉంది.
మీకున్న అసంతృప్తి ఏంటిది?
ఎందుకంటే కొంత ఎంత ముందు ముందు ఆస్తులు ఉన్నా కానీ కొంత మా ఎంబటి వచ్చే పిల్లలకు కొంత ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని కాపాడుకొని వస్తారు కాబట్టి, వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం. ఎందుకంటే లక్షలాది వేలాది జనంలో మేము ఇక్కడికి రావాలంటే మా సొంత ఖర్చులతో వస్తాము. మేము సొంత ఖర్చులని బ్యాండ్ ఒగ్గోళ్ళు అన్ని పెట్టుకొని ఇలా అలంకరించుకొని, ఎందుకంటే అమ్మవారు చెప్పాను కదా బోనస్ ఒక సంవత్సరం ఇచ్చింది కాబట్టి ఆ సంవత్సరం కృతజ్ఞతగా అమ్మవారికి అలంకరించుకొని తల్లి సంతోషించాలి తల్లి అనే ఆశీర్వాదం కోసం వస్తాము. సో చాలా సంతోషంగా ఉంది, చాలా మంచి ఏర్పాట్లు అయితే చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కృతజ్ఞతలు. కానీ ఎక్కువ పోలీస్ అయితే చాలా కొంచెం నాకు అసంతృప్తి ఉంది. ఫిర్బి చాలా వరకు బెటర్, ముందటి కంటే అయితే ఇప్పుడు బెటర్.
Madam, DCP Madam.
better.